భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, లైక్ వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏం లేదో.
సో గైస్ హారిక అయితే పోతుంది. ఆయనకి పెళ్లి కాలేదు మరి, రాసిస్తాడు మరి ఇష్టం మరి.
పడేస్తాం మనం.
నన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు, అవ్వ అయ్యను చూపి వేరే పెళ్లి చేసుకో.
కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే.
నాలోని మౌనమై సంతోషమిచ్చావు పిల్ల ముందు.
తెలుగు అర్థం కాదు, హిందీ అర్థం, ఏడికెళ్ళి వచ్చింది నాయన
అది కరెక్ట్ చెప్పా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి ఎదవ.
కదా. ఐలాండ్ అంటే ఇట్లా ఈ ఈ రూట్ నుంచి వెళ్తారు. కానీ welcome back to Kirrak Kattappa. Video వచ్చేసి ఏంటంటే
ఇంటికి లేవప్పా,
మీ తాతప్ప.
అది నువ్వేనప్పా.
సరే, సో వీడియో వచ్చేసి ఏంటంటే హారికకి అయితే ఒక డైరీ ఇస్తున్నాము.
అది పెట్టేసే వీడియో
స్పందనకైతే స్పందనకైతే మేము ఒక డైరీ ఇస్తున్నాము.
స్పందన కాదయ్యా, స్పందన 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 ప్రేమల అడ్డప్ప నుంచి మర్చిపోలేకపోతున్నారు మన స్పందనని.
హారిక నువ్వు ఫస్ట్ నువ్వు ఫస్ట్ వీడియో కట్ చేసి
వీడియో నాకు ఏమంటారు ఇంట్రెస్ట్
కట్ అయిందా?
స్పందన పోయి తెచ్చుకో.
పోయింది,
ఎవరెవరు అక్కడి నుంచి నాకు ఇంట్రెస్ట్ పోయింది.
స్పందనతో చేసుకో.
ఇప్పుడు కూరగాయల షాప్కి వెళ్తున్నాం మేము అందరం కలిసి. మన పెద్ద దావుతుంది కదా, దాని కూరగాయలు తీసుకురావడానికి మేమే వెళ్తున్నాము. సో వెజిటేబుల్ అన్ని తీసుకున్న తర్వాత నువ్వు ఈమె ఈమె తెలియదు, ఎవరికి తెలియదు ఆడ. ఈమెకు కవర్ ఇస్తాం, కవర్ ఇచ్చి అలా తెలియకుండా
విజయ్ తీసేసింది.
మెంటల్ అందరికీ తెలుసు ముందు.
సరే ఆడికి పోయినాక ఆడిపిద్దాం, ఆడికి పోయినాక ఆడిపిద్దాం సరేనా.
సరే
సో చూస్తారు కదా ఐలాండ్ అంటే ఇట్లా ఈ ఈ రూట్ నుంచి వెళ్తారు. కానీ ఆడ అయిపోయి నరేష్ ఆడ ఆడ డౌన్ లోకి వెళ్ళి ఇలా జల, ఇంత జల అర్థమైందా?
మామ మామ కింద జ- జల అంటే జల అంటే ఏందని అడుగుతున్నాడు.
జల ఉండిపోతే జల జల అంటే ఈ
ఏమంటారు?
లోతు లోతు
నరేష్కి అమ్మ తెలుగు రాదు, హిందీ రాదు, ఒక అర్థం ఉండదు. ఇప్పుడు ఫ్లైఓవర్ కడుతుంటే దానికి అవి ఏలు పెడతారు కదా, ఏలు ఎందుకు పెట్టిర్రు, బీలు పెట్టొచ్చు కదా.
ఏ ఏ
ఏలు కాదు అది,
ఏలు
ఏ అది ఏలు అంటుండు.
అదే డిజైన్, అది ఎలాగా కనబడుతుంది, అది ఏ కాదు అది.
డిజైన్ అది.
ఆ.
సో ఇవన్నీ పంచ ఇదంతా
డిజైన్ అంట, డిజైన్.
డజన్ డజన్
కాదు కానీ హారికకైతే మేమైతే డైరీ ఇస్తున్నాం అందరం కలిసి.
ఎందుకు దేనికి చెప్పు మాలా, దేనికి?
ఎందుకు డైరీ ఎందుకు ఇస్తారు? ఇగో పిచ్చోడు ఇదే ఉంటది ఇక మొత్తం. సో ఆమె చేయగలుగుతా, చేస్తుందో చేయదని చెప్పేసి మేమే నరేష్ మాట్లాడతాడంట, మాట్లాడినారు
ఆమె కట్టప్ప మాట్లాడు.
మా
పిచ్చోడా మంచిగా. సో ఏంటంటే పోయిన తర్వాత
సరే డేర్ చేస్తే నాకేంది, నేను ఏం అడుగుతా అది ఇప్పిస్తావా?
ఆ ఇప్పిస్తా, చలో
చలో ఇప్పుడు అదే నేను డేర్ కంప్లీట్ చేయగలను, నువ్వు నాకు షాపింగ్ తీసుకోవాలా Srisailam లో?
ఆ తీసుకోపోతా, కానీ లిమిట్ లిమిట్ లిమిట్
సరే లిమిట్ ఎంత చెప్పు?
ఈడ తక్కువ ఉంటే నూట యాభై రూపాయలు.
five hundred.
Five hundred కాదు, నీ మాట నా మాట సెవెన్ ఫిఫ్టీ.
అంటే అర్థమైందా?
ఏ అట్లా అంటే రెండు వందల యాభై నా మాట
సెవెన్ ఫిఫ్టీ ఎందుకు సెవెన్ ఫిఫ్టీ? నీ మాట నా మాట.
ఆ వీడియోలో బస్సు వస్తే మళ్ళా
ఏం దొంగ కంపౌండ్ ఒక డ్రెస్ ఇప్పి
నీకెలా వేస్తే దొంగ
నీకు నీకు
చీచీ అంటే చీచీ అంటావు, పోపో అంటే పోపో అంటావు, నేనేదంటే నువ్వది అంటావు.
అయ్యో ఎంతమంది తడుకుంటావు స్పందన అంత హారిక.
స్పందన.
నన్ను వీడియో
అరే అది కాదు ఇయ్యవా హారిక.
మర్చిపోలేకపోతున్నావు స్పందనని.
ఏ కాదు,
ఆ?
పెళ్ళి పెళ్ళి అయిపోయింది కదా.
ఎందుకంటే స్పందన అవన్నీ కాదు. నేను కా- ఎందుకో నువ్వు చెప్పిన డేట్ కంప్లీట్ చేసినా, నువ్వు నేను ఇచ్చింది కూడా నువ్వు చేయాలా?
ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ సరే నాకు నేను చెప్పింది నీవు ఇస్తావా మరి?
నాకు చేస్తా. ఎందుకు ఇస్తాను?
ఏమా నాకు నీకు అంటున్నావు, ఆమె ఎందుకు నాకుతుంది?
డేర్ ఇచ్చినావు,
నాకు నీకు అంటున్నావు ఏమా పిచ్చా నీకు? ఏం మాట మాడుతున్నావు?
నేను డేర్ ఇచ్చినావు డే
అరే వీడు పిచ్చోడు, తెలుగు అర్థం కాదు హిందీ అర్థం కాదు, ఏడికెళ్ళి వచ్చిండు ఏమో, మేకల మేకలు మేపుటాడు
నాకు అంటున్నావు ఏమా?
నువ్వు నాకు డేర్ ఇచ్చినావు, నేను డేర్ చేస్తా
నాకు.
నాకు
అంతే. చలో
సరే
నాకం
తర్వాత పోయేటప్పుడు నాకు డ్రెస్ ఇప్పించుకొని పోవాలి అదే వీడియోలో, గుర్తుపెట్టుకో.
సరే సరే
ఒక టాప్.
ఒక టాపో వీపో ఫైవ్ హండ్రెడ్ లో కంప్లీట్ చేసుకో, ఏమైనా చేసుకో.
సరే సరే చలో.
అంత డేర్ కంప్లీట్ కాలేదనుకో నీకు ఉంటది.
కానీ ఏది ఇప్పిస్తా తీసుకోవాలా,
అంతే.
ఏది
నీకు నచ్చింది కాదు.
మరి చెప్పు నరేష్. నరేష్ నాకు సపోర్ట్ చేయాలి, బరాబర్ ఉండాలి.
ఏ హారికకి ఏది కావాలో అది ఇప్పియాలా, హారికకి ఏది కావాలో అది ఇప్పియాలా.
సో టూ సైడ్ మంచి ఇక్కడ మాట్లాడితే అక్కడ మాట్లాడు, ఇప్పుడు ఏమో ఏది తెప్పిస్తుంది ఇగో.
అది
ఇలా డీల్ మాట్లాడుతున్నా అందుకే అంటుండు.
సరే అది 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 పోను కానీ తెలుగు అర్థం కాదు హిందీ అర్థం, ఏడికెళ్ళి వచ్చిర్రా నాయన.
ఇప్పిస్తావా? మాది కరెక్ట్ చెప్పా.
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి ఎదవ.
అది కాదు, ఒకవేళ డేర్ కంప్లీట్ చెయ్యకపోతే ఆమె ఏంది?
హారిక
మనిషి.
హారిక హారిక శ్రీ
శ్రీ ఏంది?
ఏంది లేదయ్యా, బూంది కూడా లేదు
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
అయ్యా.
ఏదేమన్నా మా వాళ్ళు వీడియో మట్టుకే మాట్లాడతారు, వీడియో అవుట్లు అందరు మంచోళ్ళే.
సరే గాని
కాకపోతే డేర్ చెప్పినా కదా, ఆడ కూరగాయల షాప్ కాడ పోయి ఒక కవర్ తీసుకొని అన్ని కూరగాయలు కవర్లు వేసుకొని వెళ్తే వచ్చేసేయాలి.
అంతే.
ఇప్పుడు అదే పని మీద పోతున్నామే మనం. ఎట్లా
మనం పోతున్నాం కానీ ఈమె తెలియదు కదా ఎవరికి.
అంటే సైడ్ కి మీరు కొంటా
ఏమో తెలుసు కదా.
ఆమె సైడ్ కాదు, నువ్వు పక్కన ఉంటే ఫాస్ట్ గా నా టైర్లు కనిపించకుండా తిరిగి అంటే కొట్టాలనిపిస్తుంది, అంత పిచ్చి లేపుతాడు.
ఉండండి, నేను లేపేస్తా ఉంటా.
అట్లా ఎత్తి ఖరాబ్ చేస్తాడు.
I am what I say, psycho.
మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే
ఏ పులి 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 అటు పెట్టు అటు.
పులి పులి పులి
పులి పులి పులి పులి.
పులి కింద కింద కింద
ఓ పులి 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 వాటర్ తాగుతున్నాయి.
అది పెట్టేసి కట్ చేసి
సరే పక్కకు పులి పెట్టుకుని ఆడ పులి ఉందంటారు పిచ్చోళ్ళు కాదు.
నువ్వు పులా ఇక నేను ఒక పాట పాడితే చూడండి.
Three two one start.
పాడాలా
ఎవరి కోసం మారుతున్నా అది వీడియో
చెప్ప
డెడికేట్ చేసి చెప్పాలి.
డెడికేట్ డెడికేట్ అంటే
డెలికేట్ చెయ్యా. ఒకళ్ళు ఒకళ్ళు పెట్టిరు దానికి వాడుతున్నా.
డెలికేటా? డెడికేట్.
సరే పాడు.
అలా సరే.
ఇప్పుడు ఒక పాట పాడుతున్నా అనమాట. ఒకళ్ళు స్టోరీ పెట్టిరు అనమాట.
పాడాలి.
ఇవ్వలే పెట్టిరా?
ఒకళ్ళు పెట్టిరు, కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే.
నాలోని మౌనమై సంతోషమిచ్చావు పిల్ల ముందే.
ముందే డ్యామ్ ఉంది, డ్యామ్ ఉంది.
I mean ఎట్లా అంటే నా లైఫ్ లో సంతోషం కోల్పోయినా, ఎందుకంటే నా చేతులారా నేను ఒకరిని నమ్మి మోసపోయినా.
సో ఇప్పటి నుంచి నా లైఫ్ నేను ఎంజాయ్ చేయాలనుకుంటున్నా.
కానీ ఎవరికైతే మనము ఇంత లైక్ ప్రిఫరెన్స్ ఇస్తామో అది మన చేతిలోకి వెళ్ళి జారిపోతారు వాళ్ళు.
ప్రిఫరెన్స్ ఒక డైలాగ్ కొట్టరా. ట్రాఫిక్ జామ్ రా నాయన, ఈ కూరగాయల చెవు అంతా గుయి గుయి అంటున్నాయి.
కూరగాయలు నన్ను తీసుకున్నాక నీ గుండె మీద పెట్టుకొని నడవాలను, అది డేర్.
ఒకసారి చూడు ఒకసారి.
ఆరు దాకా శ్రీశైలం దాకా నీ గుండె మీద పెట్టుకొని నడవాలా.
అంటే నాకు నచ్చిన వాళ్ళు పెట్టారు అనమాట పాట. వాళ్ళు పెడితే ఆ పాటనే పాడుతుంది అనమాట. అంటే మనసులకి వెళ్ళి పోతలేదు, అందుకే నేను ఇందాక పాట కూడా పెట్టిన, ముఖం చిన్న అయిపోయింది.
హాయ్ గైస్, आप लोग कूल तो मेरा D Ms
సో
అగో పద్యాలు పద్యాలు చదువుతుంది ఎంత కూర్చొని.
పాట పాడారు ఇక మళ్ళా.
ఒక్క నిమిషం అన్న, ఫోన్ చేస్తా.
my Aadhaar my సమ్మో.
ఇస్తున్నాము హారికకి దిగుతుంది చూడండి. ఒకవేళ దిగే చేయలేదనుకో పక్క కూరగాయల బిల్ నువ్వే కట్టాలి. పో, ఆ డ్రెస్ క్యాన్సల్.
డ్రెస్ క్యాన్సల్.
పో పో పక్కడ.
ఆ కట్టప్ప వీడియో డిలీట్ చేసేస్తా.
ఆయన బట్టల షాపులే లేవు ఆయన.
సరే
ఏ ఉన్నాయి
ఉన్నాయి ఉన్నాయి పెద్ద పెద్ద.
ఉంటాయి ఉంటాయి, ఆమెకు తెలుసు తిరిగిరుగా.
ఏ చెప్పుల షాప్ ఉంది.
సరే దిగు దిగు తొందర దిగు.
ఆగు ఆగు, బస్సు వస్తుంది, వెనకాల బస్సు వస్తుంది, ఆగు.
బస్సులే గీస్లే
నన్ను అయితే ఇవి వదిలేసిపోయారు అనమాట. కూరగాయల షాప్ కాదనమాట. నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏం లేదో.
నేను కారు మొత్తం ఊపేస్తున్నాను.
నిజంగా చేస్తున్నా.
సో గాయ్స్ హారిక అయితే పోతుంది.
నువ్వు పోకు, నువ్వు కట్టప్ప గుర్తుపడతారు మళ్ళా.
అని నువ్వు ఓకు బాయ్, నువ్వు కూర్చో కారు లాగా అమ్మనా అయిపోతుంది.
అబ్బాయి తీసుకొని
రికార్డింగ్ ఉందంట ఏమ దగ్గర?
లేదు, అందుకే మనం పోయి పక్క కూరగాయలు మనం తీసుకుందాం బే, మనం మనం తీసుకుందాం కూరగాయలు.
అయ్యా రికార్డింగ్ లేదా?
అంతే కరెక్టే అన్న.
నీకు అర్థమవుతుందా? రికార్డింగ్
అద్దాలు ఎక్కిసావా అయింది కథ.
కట్టేసిన బిల్ అంతా పంపించేసే మరి. అలా ఏందన్నా బీరకాయలు పెద్దగా ఉన్నాయి బట్టలు ఇట్లా. అలా కాకరకాయ ఎట్లానా?
కట్టేసాం మన ఆనియన్స్ అవి అన్ని.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి అక్కడికి వేస్తలేడా?
మన
అలా ఒక్కోటి దొంగలకి ఒక్కోటి ఒక్కోటి అన్నీ వేసుకుంటుంది. పిచ్చి అన్నట్టుంది. చెప్పు.
రెండు నిమిషాలు అయిపోయింది.
ఆ,
అవ్వ చెప్పవా?
కేజీ టమాటాలు
ఉల్లిగడ్డలు తక్కువ ఉన్నాయి, వస్తా. ఒక్క నిమిషం అన్న ఇస్తా సురేష్ అన్న.
సొరకాయ సొరకాయ పొడుగు ఎప్పుడు రెండు ఇచ్చాయి, తక్కువ ఉంటే వేస్తావా?
నేను వేసా ఆల్రెడీ, అన్నీ అయిపోయినాయి.
రైట్.
టమాటా వేసా కదా ఇప్పుడు ముందు.
ఉల్లిగడ్డలు కానా వేసింది.
ఎప్పుడో చెప్తే వస్తా చెప్తాగా.
నా నా
అక్క శివ ఇడికా అంకుల్ చేసి
ఎవరన్నా ఆమె?
పది రూపాయలు ఇచ్చిపోయాను ఎక్కడన్నా.
ఇస్తున్నాడు ఇస్తున్నాడు.
ఎవరన్నా
తెలియదన్నా, వచ్చింది తీసుకొని వెళ్ళిపోతుంది.
పైసలు ఇచ్చిందా?
వీలేదు, ఆహా
ఇయ్యలే, ఇయ్యలేదా?
వీలేదు. ఏందక్క అట్లా చేసినావు? నువ్వు కవర్ అడిగావు ఇచ్చా,
నేనేం చేసినా? అవును, కూరగాయలు తెచ్చుకున్నా, ఇస్తాము.
మరి అమౌంట్ ఎవరు ఇవ్వాలక్క?
కూరగాయలు తీసుకున్నాం కదా, ఇంకా పోతలేం కదా.
ఏ తెలియలేదా? పైసలు తీసుకోకుండా ఎట్లా తెచ్చిస్తావు?
పోయినప్పుడు ఇస్తాం భయ్, పోయినప్పుడు ఇస్తాం. ఇప్పుడు పోతున్నామా?
పోయినా ఏ రూబాబు,
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు, ఇవే తగ్గించుకుంటే మంచిది.
కార్ స్టార్ట్ చేసినప్పుడు ఇస్తాము.
ఏ అట్లా అట్లా కూడా తీస్తారా?
అట్లా తీసుకోకూడదు
కూరగాయలు తెచ్చుకున్నావు,
తీస్తా, నేను తీస్తా, నేను ఇయ్యన్నా.
కదక్క. ఇయ్యక్క ఎక్కువ వద్దులే, ఒక ఎనభై రూపాయలు చాలు.
కూరగాయలు తీసుకొని డబ్బులు ఇయ్యదు నువ్వు అట్టుకుంటా. నా ఎవరా మేమే
నేను దేలే దానం చేసిన అనుకో, వదిలే. దానం చేసిన అనుకో, ఈ మాట అన్నా కదా వదిలే, నా ముఖం చూసి వదిలే.
కాదని నేను కాకపోతే
దానం చేసిన అనుకో, నేను ఎట్లా డీల్ చేసుకుంటా. నేను కూరగాయలు అన్నో ఏదో వచ్చిన పైసలు ఇవ్వద్దన్నా ఇయ్యాలి. చలో ఇగో అన్నా, దానం చేసిన అనుకో, సరేనా?
సరే
కావాలంటే ఇవి నేను ఇగో ఇవి కావాలంటే నేను నా నీ తరపు నుంచి నా తరపు నుంచి బిచ్చపొల్లకు పంచుతా, సరేనా?
చెప్పిపోవాలి కదా,
నువ్వు కొంచెం నేను వద్దని చెప్పలేదు, కాకపోతే ఏంటంటే ఒక మాట చెప్పి తీసుకొని వచ్చేస్తే అయిపోయింది.
సరేనా? చెప్దామని ఆగినా నేను, ఇంకొకటి వీడియో తీస్తున్నారు అందుకే చెప్దామని ఆగినా. నీ తరపు నుంచి నా తరపు నుంచి అలా వాళ్ళకి పంచుతా. కావాలంటే వీడియో వస్తుంది, వీడియో కూడా చూసుకో.
నువ్వు పంచుతా అంటే ఇంకా కొన్ని నేనే ఇస్తా, హ్యాపీ ఫుల్గా ఇస్తా.
చెప్పాలి కదా.
చాలు.
కాకపోతే ఏంటంటే ఒక మాట చెప్పి తెచ్చుకుంటే full happy.
Thank you, thank you.
కదా డేట్ అయిపోయింది పో.
ఇక అదంతా కాదు, ఎందుకు అంటే ఈయన ఆడలు ఈయన ఈయన గర్ల్స్ చూస్తే భయపడతాడు,
లేడీ భయం
అదే
అడుగుతలేడు. కూరగాయలు తీసుకొని పంచుతానంగానే ఇచ్చేస్తున్నాడు మొత్తం.
అది.
అమాయకుడు ఇట్లా నువ్వు అట్లనే పంచుకున్నావు అనుకో హైదరాబాద్, నీ కూరగాయలు షాప్ లేకుండా చేస్తారు. ఒక్క బెండకాయ మిగిలింది నీకు అయితే.
చూసిరా? ఇగో కట్టప్ప, నాకు ఏ డేర్ ఇచ్చినా నేను సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తా. ఓ గెలవలేవు, అర్థమైందా?
ఇగో ఈయన అమాయకుడు కాబట్టి నీకు నీకు
నేను అమ్మాయి కూడా మంచి మంచి పడేస్తాం మనం.
నన్ని రోజులు నడిపిస్తూనే ఉంటారు. అవ్వ అయ్యను చూపి వేరే పెళ్లి చేసుకుంటే
పని నీ పనే అది.
మంచోళ్ళని
కానీ అట్ట ఎంతమందిని వాడేస్తుందో తెలుస్తుంది హారిక అయితే. లాస్ట్ కు సిండి పెంటలా ఏ కాదు, లాస్ట్ కు సిండి పెంటలా కూరగాయలు మనీని కూడా వాడేసింది
అంత సీన్ లేదు.
పోరళ్ళ చేసి ఆడిపిస్తారు.
నడిసినన్ని రోజులు నడిపిస్తని.
హారిక.
ఏ కాదు, యాక్చువల్ గా యాక్చువల్ గా నిజం నిజం చెప్తున్నా, అవి ఎవరన్నా రోడ్డు మీద ఉన్న వాళ్ళకైతే ఇద్దామని నేను అనుకున్నాను అనమాట.
కేపన ఫోన్ చేస్తాను.
డేర్ చేసినాక సో అదే చేస్తా, వీడియోలో కూడా వస్తుంది చూడండి. ఇప్పుడు చూడు మనీ అయితే పైసలు కట్ట పట్టుకుంటు, నేను అడగగానే పైసలు కూరగాయల షాప్ రాసి ఇస్తాడు, పైసలు కూడా ఇస్తాడు అనమాట. ఇస్తావు కదా,
ఆయనకి ఇంకా ఆయనకి పెళ్లి కాలేదు మరి, రాసిస్తాడు మరి నీ ఇష్టం. మరి అడిగితే పైసలన్నీ ఇచ్చేసావా?
తప్పలేదు కదా.
మీ మమ్మీ డాడీ ఒప్పుకుంటాడా?
చూసినావా
అక్కడ అక్కడ చెప్పు.
ఆయన చెప్పుకుంటాడు.
సో ఈయన చాలా జాలిగుండే అన్న ముచ్చట, ఎవరు ఏం అడిగిన ఇచ్చేస్తాడు. సో అందు గురించి అని చెప్పేసి అందరూ పడిపోతారు మనీకైతే. సో ఎంతమంది పడేస్తాం మనీ?
ఏం లేదన్న, ఏం లేదు.
ఏం లేదు మనీకైతే ఏం లేదంట.
సరే చలో, ఇగో డేర్ అయితే నేను కంప్లీట్ చేసిన. ఆ కట్టప్ప ఇప్పుడు మనం తీసుకున్నా కూడా పైసలు ఇచ్చేసి అవి ఎయిటీ రూపీస్ ఎంత అయినాయో అవి మనం రోడ్డు మీద వరకు ఇద్దాము.
సో సో ఫైన్ ఇచ్చేస్తా ఇచ్చేస్తా ఈ పని చేస్తాము.
అండ్ అట్లనే నాకు డ్రెస్ ఇప్పించాలి. ఇప్పుడు ఇదే వీడియో చలో
సరే ఇంకోటి చెప్తుండండి, హారిక తీసుకున్న ఫుడ్ కూడా మేము వేస్ట్ చేయ. ఎందు గురించి అంటే ఆమె ఆ డబ్బులు కూడా ఇచ్చేస్తా. సో అవి అయితే ఎవరికి ఎవరికి పంచుకుంటూ అయితే వెళ్తాము. So thank you guys. ఇదంతా నేను హారిక మీద ఫ్రాంక్ చేసిన. ఫ్రాంక్ అయితే ఏ చెంపకి ఏం లేదు, హారిక పైన అయితే ఫ్రాంక్ చేసిన.
చంప వలిగిపోతుంది, వీడియో పెట్టదు.
సో చూస్తారు కదా, ఇచ్చిన వాటికైతే కూరగాయలు ఇచ్చి అయితే పంచుతా.
ఇంకోసారి నేను ఈ రోజు నాకు డ్రెస్ డ్రెస్ ఇప్పించేదాకా ఏ వీడియోలో కనిపించ కట్టప్ప వీడియోలో డ్రెస్ డ్రెస్ ఇప్పించినాక కనిపిస్తా.
కనిపించకు. నేను ప్రాంక్ చేసిన, ఇగో ప్రాంక్ చేసిన, ఇగో నేను ఆల్రెడీ అంతకుముందే ఇప్పుడు నేను ప్రాంక్ చేస్తున్నాను.
అవన్నీ
కాతం అలిగిపోతుంది చూస్తారు కదా. సో మనీ డబ్బులు ఇస్తాను కదా. సో నేను హారిక మీద ప్రాంక్ చేసిన కదా, నచ్చలేదు ఎక్కువ అంటే అక్కడికి తిరుగుతుంది.
అన్నా క్యారెట్ కడి
అరే అడుగుతిస్తా కదా. ఇగో హారిక అయితే ఎక్కుతలేదు.
అప్పటి నుంచి అడుగుతున్నా.
ఎక్క హారిక ఎక్కు.
ఎక్కడన్నా భయపడతారు చిన్న పిల్లలు.
నాకు డ్రెస్ ఇప్పిస్తేనే వస్తాను.
అరే పిచ్చా నీకు, నేను ప్రాంక్ చేసిన అని చెప్పినా కదా.
మా నువ్వు ప్రాంక్ చేసినా నేను కూడా ప్రాంక్ చేసిన పో మరి.
ప్రాంక్ చేసి ఈయనే ఉండు మనకి.
ప్రాంక్ కాదు, ప్రాంక్ అది.
నా డ్రెస్ ఇప్పించాలి.
క్యారెట్ తింటున్నావే,
క్యారెట్ తిన్నా తినకపోయినా వస్తుంది.
చూసినావు మమ్మీ, నేను నన్ను వీడియోలో పెట్టుకొని చిన్న కావాలని ప్రాంక్ చేసిండంటే ఎంత దొంగ ముఖం పోడు.
నెక్స్ట్ టైం చేయకారు ఇక నువ్వు ఇట్లాంటి
ప్రాంక్ చేస్తాను.
చెయ్య చెయ్య పోని కట్టప్ప పేరు
వీడియోలు ఇట్లాంటి వీడియోలు చేస్తే నాకు కోపం వస్తుంది.
నీకు
నువ్వు ఇట్లా అంటే ఇజ్జత్
నిలబెడదాము.
డ్రెస్సే కదా, డ్రెస్సేగా నీకు నేను ఇప్పిస్తా.
తీసుకునే లెక్కల్ని ఇచ్చి
ఇప్పుడే కావాలి నాకు.
ఇప్పుడు కావాలంటే పద్ధతి కాదు. నేను ఇప్పి అంటేనే మనం అనాలి. ప్రాంక్ చేసిన అన్నా కంటే నేను డ్రెస్ ఇప్పిస్తాను.
నువ్వు మళ్ళీ ఇప్పిస్తా ఎందుకు చెప్పినావు?
ఎవరు ప్రాంక్ ప్రాంక్
మళ్ళీ ఇప్పిస్తాను. ఎందుకు దొంగ మాట చెప్పాలా?
ఎందుకు దొంగ మాటలు
చేసిన ప్రాంక్
నిజాయితీ చెప్పాలా?
ఎందుకు నీకు అసలు ఎందుకు?
అరే ఇప్పించేవా ఇప్పించేయి.
ఇప్పిస్తా ఇప్పి
అదొద్దు నాకు, అమ్మాయిల డ్రెస్ కావాలా?
మళ్ళీ అదే అదే మళ్ళీ టెడ్డి బేర్ వాళ్ళ
సరే ఆమె రాని రాకపోండి, మేమైతే వస్తారా రా చెప్పు.
వర్షం పడుతుంటే.
సేపు బతిమలాడతాం బే. నేను డ్రెస్ ఇప్పిస్తానా? ఇప్పి అంటలేను నేను. రామ్మా ఇప్పిస్తారా? ఇప్పిస్తుందా అంటున్నా, ఇప్పిస్తుందా? ఇక నమ్మకం లేకపోతే తినే వానలు ఉండి ఇక నువ్వు.
వానొచ్చెనంటే వరదొస్తది, వయసొచ్చెనంటే.
నాడు వెళ్ళిపోయాం, వదిలేసి వెళ్ళిపోయాం.
నేను హారికకి అయితే డ్రెస్ ఇప్పిస్తాను,
ఒక్క నిమిషం.
హారికకి నేను డ్రెస్ ఇప్పిస్తున్నా, ఓకేనా?
ఇప్పియకపోతే ఇప్పిస్తే నువ్వు మంచోడు.
ఇప్పిస్తే.